తిరుపతి నగరపాలక సంస్థలో రెండో రోజు నిర్వహించిన TDR బాండ్ల మేళాకు నిర్వాసితులు పోటెత్తారు. రోడ్ల విస్తరణతో పాటు నూతన రహదారుల నిర్మాణానికి సేకరించిన స్థలాలకు పరిహారం చెల్లించకుండా గత ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. TDR బాండ్ల మేళా ద్వారా తమకు న్యాయం జరుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. TDR బాండ్ల మేళాపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
TDR బాండ్ల మేళా కొనసాగుతుంది. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో బృహత్తర ప్రణాళికలో భాగంగా చేపట్టిన రోడ్ల నిర్మాణాలలో స్థలాలు కోల్పోయిన వారికి ఏళ్లు గడిచిన పరిహారం అందని పరిస్థితి. 4 రోజులుగా ఈ బాండ్ల మేళా తిరుపతి నగరపాలక సంస్థలో కొనసాగుతుంది. మన దగ్గర కొంతమంది బాధితులు ఉన్నారు, వారిని మనం తెలుసుకుందాం. మీరు మీ ఏ ప్రాంతంలో మీ రోడ్డు పోయిండేది, ఎక్కడ,
మంగళం అదే తిమ్మినాడుపాలెం లకడాగల.
ఎన్ని సెంట్లు పోయింది, మీకు వచ్చినదే నష్టం,
32 సెంట్లు నాది.
పరిహారం వచ్చిందా ఏంటి?
లేదు, ఏమి రాలేదు.
ఎందుకు రాలేదు? ఎప్పుడు అప్లికేషన్ వేయలేదా మీరు?
ఇచ్చినాం, ఇంతవరకు ఏమి లేదు.
మాకు పోయింది వేరు, వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ వేరు. దానికి అడిగితే వచ్చాము, స్పందనలు కూడా అప్పుడు స్పందనలు కూడా మేము ఇచ్చాము, 23లో ఇచ్చాము. ఇంతవరకు ఏమీ లేదు అని తిరుగుతూనే ఉన్నాం 2-3 సంవత్సరాల నుంచి.
ఇంటిమేషన్ మాకు రోడ్డు వేసేస్తున్నాం అని చెప్పేసి జస్ట్ సింపుల్గా ఒక సిగ్నేచర్ వేసుకొని రోడ్డు వేసేసారు. మొత్తం 50 అంకణాలు మాది. ఇంటిమేషన్ అంటే పోతుందని చెప్పేశారు, రాత్రి రాత్రికి వేసేసారు. నోటీస్ ప్రాసెస్లో ఉందని చెప్తున్నారు.
నేను ఇక్కడ కాటన్ మిల్ దగ్గర ఉంటాను. ఆ కాటన్ మిల్ దగ్గర నుంచి మన బృందావన్ అపార్ట్మెంట్స్ 80 ఫీట్ రోడ్డు పడిందండి. ఆ 80 ఫీట్ రోడ్లో నాది దాదాపుగా ఒక 250 అంకణాలు పోయింది. గత ప్రభుత్వంలో లాస్ట్ టైం నేను అన్ని ప్రతి ఒక్క డాక్యుమెంటు వాళ్ళకి ప్రొడ్యూస్ చేస్తాను. కానీ ప్రతి ఒక్కటి ఇచ్చినా కానీ మాకు ఏమంటే రాష్ట్ర ప్రభుత్వంలో అసలు మమ్మల్ని పట్టించుకునే ఇదే లేదు. ఎన్నిసార్లు తిరిగి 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 మేము మున్సిపల్ ఆఫీసులకు వస్తాము, వచ్చినప్పుడు ఏం చెప్తారు, ఇస్తాము చూద్దాము. నష్టపరిహారం ఏమి ఇంతవరకు ఒక్క రూపాయి కానీ రాలేదు. అసలు ఏం లేదండి. అసలు నోటీసే ఇవ్వకుండా రోడ్డు అయితే వేసేసారు. అప్పుడు ల్యాండ్ తీసుకున్నారు, ఓకే, మాకు కనీసం నష్టపరిహారం ఇచ్చేయండి. మీ నష్టపరిహారం ఇవ్వకుండా మేము మీ పాటికి మీరు తిప్పించుకుంటానే ఉంటే మేము ఎన్ని ఏళ్ళని తిరగాలి ఇక్కడ? ఇప్పుడైతే ఖచ్చితంగా వస్తుందనే ఒక నమ్మకం.
ఎన్ని సెంట్లు పోయిందమ్మా మీకు? ఎన్ని రావాలా, ఎంత రావాలా?
25 సెంట్లు.
ఎక్కడ, ఏ రోడ్లో?
కాటన్ మిల్లుల్లా పద్నా కాటన్ మిల్లు కాడ.
కాటన్ మిల్ రోడ్లో. సో కాటన్ మిల్ రోడ్డు ప్రాంతంలో 80 అడుగుల ఆ రోడ్డు నిర్మించారు. 80 అడుగుల రోడ్లకు సంబంధించి అధిక సంఖ్యలో భూమి సేకరించినప్పటికీ బాధితులకు ఎలాంటి పరిహారము ఇవ్వలేదు. మన దగ్గర మరో బాధితులు ఉన్నారు. అసలు మీరు మీ ఏ ప్రాంతంలో మీ రోడ్డుకు సంబంధించి ఎంత స్థలం పోయింది మీది?
హీరో హోండా షోరూమ్ పక్కన రోడ్డు దాదాపు 60 సెంట్లు వెళ్ళిందండి భూమి. దాదాపు 2 సంవత్సరాల నుండి అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాను, తిరుగుతూనే ఉన్నాను. ఏదో జరుగుతుంది, వస్తుంది, ఇస్తాము ఇస్తాము అని చెప్పేసి అని.
సో మళ్ళీ ఇప్పుడు బాండ్ల మేళ నిర్వహిస్తే రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతకుముందు అప్లికేషన్లు ఇచ్చినారు కదా.
అవును, అది నా భూమి పైన వేరే సర్వే నెంబర్ చెప్పి ఇంకొకరికి ఎవరికి ఇచ్చేశారంట. మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయించాము. క్యాన్సిల్ చేసిన తర్వాత ఇప్పుడు మీద చూస్తాము, పరిశీలిస్తాము అంటున్నారు.
సో అంటే ఆల్రెడీ మీ భూమి పైన సరే వేరే సర్వే నెంబర్తో పరిహారం TDR బాండ్లు తీసేసుకున్నారంటారా?
ఇచ్చేశారు.
ఎవరి పేరు మీద ఇచ్చినారంట?
కంచి రాము అనే అతని పేరుతో.
అంటే అతనిది కాదా స్థలం, మీది యాక్చువల్గా?
మాకు వాళ్ళకు వివాదం ఉంది.
సో కంచిరాము పేరు మీద ఇచ్చినారు. సో ఇది స్థలాలు ఒకరివైతే ఒకరికి TDR బాండ్లు ఇచ్చిన పరిస్థితి నెలకొంది. మన దగ్గర టౌన్ ప్లానింగ్ అధికారి ఉన్నారు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మొత్తం ఇప్పుడు వరకు 4 రోజులుగా ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి? అసలు ఇంత పెద్ద ఎత్తున అప్లికేషన్లు రావడానికి కారణం ఏమంటారు సార్?
మాస్టర్ ప్లాన్ రోడ్స్లో ఎవరైతే ఎఫెక్ట్ అయ్యి TDR bonds రాక బాధితులు ఉన్నారో వాటిని ఇమీడియట్గా వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ తీసుకొని ఆన్లైన్ చేయడానికని ఇక్కడంతా కూడా చేయడం పెట్టడం జరిగింది. సుమారుగా 625 అప్లికెంట్స్ దాకా మనకి బాధితులు ఉన్నట్టుగా మనకి ఒక అంచనా వచ్చాం. ఇందులో ఇప్పటికే 400 దాకా మనం అప్లికేషన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా 225 దాకా ఉన్నాయి. వాళ్ళని కూడా ఫోన్లు చేసి రప్పించడం, అలాగే కాంటాక్ట్ చేస్తున్నారు. అలాగే ఒక టీం అంతా పెట్టి బయట ఫీల్డ్లో కూడా తిరుగుతున్నారు. సో డెఫినెట్గా వీటన్నిటిని కూడా ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇష్యూ చేసి, అంటే 7 days press notification ఇచ్చి కమిటీలో పెట్టి కమిటీ డెసిషన్స్ మీద ఆన్లైన్లో మళ్ళీ వీళ్ళకి TDRలు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది.
సో ఇది అంటే గడిచిన 3 సంవత్సరాల కాలంలో తిరుపతి నగరపాలక సంస్థలో నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్లలో భాగంగా నిర్వాసితులైన వారికి అధిక సంఖ్యలో TDR బాండ్లు రాని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే గడిచిన 4 రోజులుగా నగరంలో నిర్వహిస్తున్న TDR బాండ్ల మేళాలో దాదాపు 665 మంది ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి అందరికీ సంబంధించి దరఖాస్తులను పరిశీలించిన తర్వాత ఆన్లైన్లో ఎక్కించడం ద్వారా వారికి పరిహారం చెల్లించేందుకు అవసరమైన చర్యలు చేపడతారు. మీరు ఎక్కడమ్మా, మీది ఏ రోడ్లో ఎంత స్థలం పోయింది ఏంటి?
కొంక చెన్నాయి గుంట అని 30-40 సైట్ పోయింది, రోడ్డుకే పోయింది. ఇంకా TDR bonds issue చేయలేదు.
సో మీది
మాది 33 ఎకరాలు పోయి చింతల సేన ఏరియా.
అప్లికేషన్ పెట్టలేదా ముందు?
మేము పెట్టలేదు సార్, ఇప్పుడు పెడుతున్నాం, ఇప్పుడు ఇస్తున్నాం.
సో కొంతమంది దరఖాస్తులు పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది దరఖాస్తులు పెట్టినప్పటికీ TDR బాండ్ల జారీలో అలసత్వం ఉన్న అవకతవకల మూలంగా అసలైన నిర్వాసితులు లబ్ధిదారులకు TDR బాండ్లు రాని పరిస్థితి నెలకొంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకైనా తమకు న్యాయం జరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.